వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి అంటూ VEMULAWADAలో వినాయక నవరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రజలు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దిన మండపాల్లో కొలువుతీరిన బొజ్జ గణపయ్య ప్రతిమలు శనివారం తొలి పూజలు అందుకున్నాయి. శరణు శరణు లంబోదర అంటూ భక్తులు తమ ఇళ్లలో పూజలు నిర్వహించారు. శోభాయాత్రలు, ర్యాలీలతో వినాయకుడిని ప్రతిష్ఠించారు. గజానన మహారాజ్ కి జై అంటూ వేడుకున్నారు. వాడ వాడలా లంబోదరుడి ప్రతిష్టలు నిర్వహించారు. వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా శనివారం వినాయక విగ్రహాలను నెలకొల్పారు. ఉదయం నుంచి పట్టణంలో వందలాది విగ్రహాలను మేళతాళాలతో ఆయా మండపాలకు తీసుకొచ్చి ప్రతిష్ఠించారు. బ్యాండ్ మేళాలు కోలాహలంగా ఊరేగింపు నిర్వహించారు. పలు సంఘాల గణపతి మండలాల్లో ఒకే రకమైన దుస్తులు ధరించి చూపర్లను ఆకట్టుకున్నారు. నగరంలో అనాదిగా వస్తున్న సాంప్రదాయం కొనసాగిస్తూ పూజలు నిర్వహించి ఆయా మండపాలకు వినాయక విగ్రహాలు తరలించారు. గణపతి మండల నిర్వాహకులు ప్రత్యేకంగా అలంకరించిన గద్దెలపై ప్రతిష్టాపన చేశారు. పలు ప్రాంతాల్లో సమీపాన ఉన్న ఆలయాల వద్దకు తీసుకువెళ్లి ప్రత్యేక పూజలు నిర్వహించి ఆయా మండపాలకు తరలించారు. ఉదయం నుంచి రాత్రి వరకు విగ్రహ ప్రతిష్టాపనలు కొనసాగాయి. పట్టణంలో 1-2 కాకుండా ఒక గల్లీకి సుమారు పదుల సంఖ్యలో గణపతులను తదితర ప్రాంతాల్లో విగ్రహాలు ఏర్పాటు చేశారు. పలు కాలనీల్లో వినాయక విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకుని రాజన్న ఆలయంలో ఉదయం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు విశేష పూజలు చేశారు.
వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైల శ్రీశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్య ప్రదేశే అస్మిన్ తెలంగాణ రాష్ట్రాయాం రాజన్న సిరిసిల్ల జిల్లాయాం వేములవాడ పట్టణే వేములవాడ షోడశోపచార పూజాం చ కరిష్యే. కలశారాధనం చ కరిష్యే. తీర్థయ ఆగచ్చేతస్తు కలశారాధనం చ కరిష్యే. వేదాస్తమధ్యమే భాగే జ్యోతిష భగవాన్ భాస్కరస్తోర్భాగే విరాటాస్వరాణాం ఛందావిష్యావిజో సర్వాదేవతా భూర్భువస్వర ఆకులు తిప్పండి. గంగే శైవనే గోదావరి సరస్వతి అమృతం వై ప్రాణాం ప్రాణాని వేధాస్తారమృగ్వేదే గణాధిపతి ప్రధాన ప్రత్రేధానందేవం సమోహమస్తమాగమరే సక్తోమి భద్రవణానంతర శ్రీరామ సర్వాజమకదా దశకాయ సఖ్యానదాన లక్ష్మీనారాయణమావాహయాం బ్రహ్మాదేవానాం ప్రదీపీనాం రుద్రాణాం సోమగానాం శేనోపుత్రాణాం సదరణాం సోమః పవిత్రమధ్యే దేవన ప్రణో దేవే సరస్వతి వాదే భైరవ అగ్నివేధీనామామిత్యేదో సరస్వతి బ్రహ్మాణమావాహయామింద్రమోక్ష సద్గురామజనేభ్యః అస్మాకపుత్రికదేవతాన్మావాహయామి. ఓం విష్ణుదేవతా దేవతా గ్రామదేవతా క్షేత్రదేవతాన్మావాహయ గౌరీదేవి నమస్కారం చేయండి. ఓం హ్రీంకారాసనగిరిభుజాం సౌక్లీం కలామప్రదే సవర్ణాంతరారణీం సదా గౌరాంగనేత్రోజ్వలాం దేవత్రే నమః. గౌరవ దగ్గర వేయండి. గౌరీ దేవతాభ్యో నమో నమః. ధ్యాయామి. జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శనమాత్రే మాన్ కామానాపురతి జయ దేవ జయ దేవ రత్నాకరితహారా జయ గౌరీ కుమర చండాయోగి కుంకుమ కేసారా నీలా జగదామకుడా శోభా శోభార జల జల గేలి సందృష్టి భావ వాణిర్వాణి రక్షా మాసురవర మందార జయ దేవ జయ దేవ జయ మంగళమూర్తి దర్శనమాత్రే మాన్ స్మరణే మాత్రే మాన్ కామానాపురతి జయ దేవ జయ దేవ. కర్పూర ప్రయోజనము.